అస్సలాము అలైకుం. అల్లాహ్ ఈ పదం కేవలం ముస్లింకి చెందిందేనా? వాళ్ళకే దేవుడా? మిగతా మానవులకు దేవుడు కాడా? ఇదే మాట మీద చర్చిద్దాం. అల్లాహ్ అనే పదం అరబిక్ పదం. నేను పదే పదే నా వీడియోలో ఇదే ఉంటుంది, భాషాపరమైన భేదం ద్వారానే మనం విడిపోయాము. మీరు భాషను అర్థం చేసుకుంటే మనమంతా ఒక్కటే అన్న భావన మనకు కలుగుతుంది. ఈ భావన లేక భేదపరమైన విషయాల్లో మనం చొరబడి మమ్మల్ని మనం మనల్ని మనం చీల్చుకుంటూ వేరైపోయాం. అల్లాహ్ అనే పదం ఎలా ఉద్భవించింది అనేది చూద్దాం. అరబీలో ilah అంటే ఆరాధనకు అర్హుడు, ఆరాధ తగినవాడు, ఆరాధన ఆరాధించదగినవాడు. అలాగే హిబ్రూ భాషలో ఇలోహి, ఎలోహి అంటారు. ఎలోహి అన్నా కూడా సేమ్ అదే అర్థం. సో ilah అంటే ఆరాధనకు అర్హత గలవాడు ఎవడు, దేవుడు అని అంటారు ilah. కానీ ఈ భూమి మీద మానవుడు బలహీనుడు కాబట్టి, అతనితో పాటు ఒక శత్రువు శైతాన్ రూపంలో ఉన్నాడు కాబట్టి అతను భ్రమలో భ్రమలు కలిగిస్తాడు. దేవుడు పుట్టించిన వాడు కాదు, ఆయన నీకు కనబడు కదా, కనబడడు కదా, నువ్వు చూసావా, కనబడేదే నీకు దైవం, కనిపించేది నీకు దైవం అని ఒక భ్రమను కలిగించి మనల్ని దూరం చేశాడు వాళ్ళందరినీ. అంటే ఇక్కడ మానవుడిని సృష్టితాల మీద ఆధారపడే చేసి సృష్టితాలని దైవంగా మార్చేశాడు. కాబట్టి కొన్ని దేశాల్లో కూడా మనం చూస్తూ ఉంటాం, రాజే దేవుడు అని చెప్తుంటారు. ఈ రాజులు ఈ దేవుళ్ళు అని చెప్పుకోవడం వల్ల అల్లాహ్ అన్న పదం అంటే పర్టికులారిటీ, the అల్ అంటే పర్టికులారిటీ, ఆ ఆ అనే అర్థం వస్తుంది. ఆ దేవుడు, ఇలా అంటే దేవుడు, అల్ అంటే ఆ పర్టికులర్ అతను అని. ఎవరు అతను? నిన్ను సృష్టించినవాడు, నీకు జననం మరణం ఇచ్చేవాడు, నిన్ను పునరుత్థానంలో లేపేవాడు, నీకు శాంతినిచ్చేవాడు ఆ దేవుడు. ఆ అన్న పర్టికులారిటీ, ఆ అల్, ఆ దేవుడు, మీరు అనుకునే దేవుడు కాదు, ఆ దేవుడు అనే అభిప్రాయమే అల్లాహ్. అల్ ప్లస్ ilah అనే రెండు పదాల నుంచి జనించింది. The God, Allah means the God. Who is the God? That God, the God, a God, not a a God, that God. అతను ఆ దేవుడు, నిజ దేవుడు, నిన్ను సృష్టించినవాడు, నిన్ను నీకు మరణం ఇచ్చేవాడు కూడా అతను. సో ఆ దేవుణ్ణి ఆరాధించమని చెప్తుంది. సో దేవుడు ఎవరు? ఒక్కడే కదా. ఈ సృష్టి సృష్టి అంతా ఎవరి కార్యము? దైవ దైవ కార్యం, దేవుడు సృష్టించింది. సో దేవుడు ఒక్కడైనప్పుడు మనం చేసుకున్న తప్పుల వల్ల అల్లాహ్ అన్న పదం రావాల్సి వచ్చింది. అంటే ఆ దేవుడు అన్న ఆ ఆ పర్టికులారిటీని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. అల్లాహ్, మీ దేవుడు ఎవడు? అల్లాహ్ అంటారు. సో ఇక్కడ భాషాపరమైన విధానమే. అల్లాహ్ అనే పదం అరబీయులకు అరబీ పదం, ఇది అరబీయులకు అవతరింపబడింది. సో అల్లాహ్ అనే పదం దైవు దేవునికి ఉపయోగిస్తారు. కానీ ఇక్కడే ఒక చిన్న పొరపాటు జరిగింది. ముస్లిం సమాజం కానీ ఇతర సమాజం కానీ, ముస్లిం సమాజం ఏమన్నా అల్లా అనేది మా దేవుడు అన్న భావనలో, ఇతర సమాజం అల్లా అనేది ముస్లింల దేవుడు అనే అభిప్రాయంలో ఉండిపోయారు. కానీ పూర్తిగా దీన్ని అర్థం చేసుకుంటే అల్లా అనేది దేవునికి సాక్షిభూతం, ఆయన పేరే అల్లాహ్, దేవుడు, ఆ దేవుడు. ఇది భాషాపరమే భావన. మన వాళ్ళు ఈ ముస్లిం సమాజం ఏం చేసిందంటే దీన్ని తర్జుమా కానీ లేకుంటే ట్రాన్స్లేషన్ చేసినప్పుడు ఇతర భాషల్లో మొత్తం అరబీ నుంచి ఆ భాషలో మారినప్పుడు, సపోజ్ అరబీ నుంచి తెలుగులోకి అనువ అనువదించారనుకోండి, అల్లాహ్ అనే పదం దగ్గర మళ్ళీ అల్లానే వాడతారు. ఈ ఒక్క విధానం వల్లనే మనం అల్లా అల్లా అనే విషయం దగ్గర ఇతరులతో కొట్టుకోవాల్సి వస్తుంది. అల్లా అంటే మనం కూడా మన దేవుడు అంటారు, వాళ్ళేమో మీ దేవుడు అంటారు. అదే అల్లా అంటే అసలు విషయం ఆ దేవుడు అన్న అభిప్రాయాన్ని అక్కడ ట్రాన్స్లేట్ చేసి ఉంటే ఇంతగా భేదాభిప్రాయాలు ఏర్పడేవి కాదనేది నా గట్టి నమ్మకం. మొత్తం ట్రాన్స్లేట్ చేస్తాం, అంత అనువాదం అనువాదం అయిపోతుంది. పలానా అక్కడికి వెళ్ళింది ఇక్కడికి వెళ్ళింది అంతా చేస్తారు. మరి ఇక్కడికి అల్లా అనే పదం దగ్గర మళ్ళీ అల్లానే ఉంచుతారు. దీని ద్వారా ఇతరులు కూడా ఏమనుకుంటారంటే అల్లా అనేది వాళ్ళ దేవుడేమో, మా దేవుడు కాదు, ఇది మా కోసం కాదు అన్న అభిప్రాయంలోనే ఉండిపోయారు. సో అల్లా అనే పదం సార్వజానికం, సర్వ అంటే సర్వలోకానికి దేవుడు అనే అర్థం మీద ఉంటుంది. కాబట్టి అల్లా కేవలం ముస్లింల దేవుడు కానే కాడు, అల్లా అందరి దేవుడు. అసలు దేవుడు అంటేనే దేవుడు. నీ నీ ఎవరిని కొలుస్తావంటే దేవుడిని కొలుస్తానని చెప్పే అభిప్రాయమే.